నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో డిసెంబర్ పదహైదవ తేదీ నుంచి కొత్త చట్టం అమల్లోకి వస్తూ ఉంది. దీనికి సంబంధించి కువైట్ అధికారులు కీలక ప్రకటన చేశారు. గతంలో కొన్ని రసాయన పదార్థాలు మరియు మాదక ద్రవ్యాలకు తేలికమైన శిక్షలు కలిగి ఉండేవి. ఇది డీలర్లు ఈ లొసుగులను ఉపయోగించుకోవాలని ప్రోత్సహిస్తూ ఉండేవారు. ఇప్పుడు అందరూ నేరస్తులకు సమానంగా తీవ్రమైన పరిణామాలను ఎదుర్కొంటారు. నిందితులను అప్పగించడానికి, విదేశాలకు సరుకులను పర్యవేక్షించడానికి మరియు అలాగే నిందితులను పట్టుకోవడానికి ఒకప్పుడు అక్రమ రవాణాదారులు ప్రాసిక్యూషన్ నుంచి తప్పించుకోవడానికి అనుమతించిన లొసుగులను ఉపయోగించుకొని చట్టం నుంచి బయటపడేవారు. కొత్త చట్టంలో అలా కుదరదని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం తాజా గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య తొమ్మిది వేల ఏడు వందల యాభై నాలుగు మాదక ద్రవ్యాల సంబంధిత కేసులు నమోదు చేయబడ్డాయి. వీటిలో పదకొండు వేల నూట ముప్పై ఆరు మంది నిందితులను అరెస్ట్ చేశామని చెప్పి అధికారులు తొమ్మిది పాయింట్ ఐదు తొమ్మిది టన్నుల మాదక ద్రవ్యాలు మరియు నలభై ఐదు మిలియన్ సైకోట్రోపిక్ మాత్రలు స్వాధీనం చేసుకున్నారు. మాదక ద్రవ్యాల నేరాలకు పాల్పడిన మూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది మంది ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరించి వారు మళ్ళా భవిష్యత్తులో కువైట్లోకి తిరిగి రాకుండా వారి యొక్క పేర్లను బ్లాక్ లిస్టులో ఉంచామని చెప్పేసి కఠినమైన చట్టపరమైన చట్టంలో పెరుగుతున్న అవసరాలను ఈ గణాంకాలు నొక్కి చెబుతూ ఉన్నాయి. కాబట్టి కువైట్లో మనం చూసుకుంటే కానీ కొత్త చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత మాదక ద్రవ్యాలకు సంబంధించి అందరికీ ఒకే శిక్ష విధిస్తాము. జీవిత ఖైదు లేదా మరణ శిక్ష, రెండు శిక్షలు మాత్రమే ఉంటాయని చెప్పేసి మాదక ద్రవ్యాలను అమ్మిన, అక్రమ రవాణా చేసిన, తయారు చేసిన, గంజాయి మొక్కలు పెంచిన వీటన్నిటికీ ఒకే శిక్ష ఉంటుందని చెప్పేసి కువైట్ అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలకు చాలా జాగ్రత్తగా ఉండండి. గతంలో మనం చూసుకుంటే జైలు శిక్ష ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు విధించేవారు. ఇప్పుడు ఆ యొక్క జైలు శిక్షలు తీసేసి ఏకంగా జీవిత ఖైదు, మరణ శిక్ష అని చెప్పేసి కొత్త చట్టం తీసుకుని వస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.